గజమాలాలంకరణం అర్పయామి శుభం సదా. ఓం ఆయినే పరాయణే దుర్వా ఆరోహంతు.
ముందు ఆయనకి, తర్వాత
ఇదిగోండి సెంటు, ఇదిగోండి.
సెంటు
ఇమే సముద్రస్య గృహ ఇమే. ఇలా దగ్గర కూర్చోండి, ఇద్దరు కూడా కూర్చొని అక్షంతలు పుష్పాల దగ్గర పెట్టుకోండి. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం జిష్ణవే నమః, ఓం షట్కారాయ నమః, ఓం దేవదేవాయ నమః, ఓం వృషాకపయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం దీనబంధవే నమః, ఓం ఆదిదేవాయ నమః, ఓం ఆదితే స్తుతాయ నమః, ఓం ప్రతీకాయ నమః, ఓం పరానందాయ నమః, ఓం పరమాత్మనే నమః, ఓం పరాత్పరాయ నమః, ఓం పరశుధారిణే నమః, ఓం విశ్వాత్మనే నమః, ఓం కృష్ణాయ నమః, ఓం కలిమాలాపహారిణే నమః, ఓం కౌస్తుభోద్భాజితోదస్కాయ నమః, ఓం నరాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం హరయ నమః, ఓం దేవస్య పత్న్యై నమః, ఓం జలవస్త్రేవస్య పత్న్యై నమః, ఓం ఈశానస్త్రేవస్య పత్న్యై నమః, ఓం పశుపతయేర్దేవస్య పత్న్యై నమః, ఓం రుద్రస్య దేవస్య పత్న్యై నమః, ఓం దేవస్య పత్న్యై నమః, ఓం భీమస్య దేవస్య పత్న్యై. అమ్మ కొద్దిగా పాదాలు కొద్దిగా వెనక్కి పెట్టండి, కొద్దిగా వెనక్కి పెట్టండి. పాదాలకి కుంకుమ టచ్ అవ్వకుండా పూజ చేయండి. అది అడ్డంగా వేయండి, నీళ్ళు తమలపాకు అడ్డంగా వేయండి, ఇటు తిప్పండి, ఆ అడ్డంగా వేయండి, కొసలు తగలకుండా. ఒకళ్ళు పుష్పాలు, ఒకళ్ళు అక్షంతలు, ఒకళ్ళు కుంకుమ అలా పూజ చేస్తుండొచ్చు. ఓం ప్రకృత్యై నమః, ఓం వికృత్యై నమః, ఓం విద్యాయ నమః, ఓం సర్వభూతహితప్రదాయ నమః, ఓం శ్రద్ధాయ నమః, విభూత్యై నమః, ప్రసృత్యై నమః, పరమాత్మికాయ నమః, మాద్యాయ నమః, పద్మాలయాయ నమః, పద్మాయ నమః. భవేర్దివ్యేర్నానాగంధేషు యతః అగ్రయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ధూపమాగ్ర పాదాల నుంచి పై వరకు ధూపం చూపించాలి. ఓం ధూపమాఘ్రాపయామి. ధూరసి ధూర్వధూర్వంతం ధూర్వదయోస్మాన్ ధూర్వదిదం ధూర్వయం వయం ధూపామస్తం దేవానామసి. అమ్మవారికి కూడా ధూపమాఘ్రాపయామి. ఇది ఒత్తిలేదు దీపం సంయుక్తం మనహేన యజురం ప్రియం గృహాన మంగళం దీపం త్రైలోక్యం లిబ్రాపః భక్త్యా దీపం ప్రేచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాత్ ఘోరా దివ్య జ్యోతిర్నమోస్తుతే. సాక్షాత్ దీపం దర్శయామి. ముఖానికి దీపం వద్దాలి. దీపం దర్శయామి.
మీరు రెడీ చేస్తారు.
దీపం దర్శయామి. ధూప దీపానంతరే శుద్ధ ఆచమనం సమర్పయామి. అలాగా కింద పెట్టేసుకోండి. ఆ నైవేద్యం పళ్ళెం దగ్గర పెట్టుకోండి. వీళ్ళకి పెట్టే నైవేద్యం పళ్ళెం. కూర్చోండి.
అత్తయ్య అక్కడ ప్లేట్లలో తెచ్చారా?
ఓం భూర్భువస్సువః. గ్లాస్తో నీళ్లు ఇదిగోండి, ఇవి మంచివే.
ఓం భూర్భువస్సువః నీరు చల్లండి తమలపాకుతో పదార్థాల మీద. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాతు. సత్యంతవర్తేన ప్రశించయామి. చుట్టూరా తిప్పండి. సత్యంతవర్తేన ప్రశించయామి. అమృతమస్తు. ఉద్ధరణితో నీళ్ళు ఇవ్వండి వా ఇద్దరి చేతికి. అమృతమస్తు, అమృతమస్తు. తాగాలండి శర్మ గారు, తాగాలి. అమృతమస్తు. అమృతోపస్తరణమసి, అమృతోపస్తరణమసి. ఇప్పుడు పదార్థాలు తీసుకుని ఐదు సార్లు వాళ్ళ చేతికి ఇవ్వాలి. ఆహుతులు ఏద ఏదైనా సరే కొద్ది కొద్దిగా. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. ఐదు సార్లు సమానాయ స్వాహ. ఇప్పుడు అమ్మవారికి ఇంకో పదార్థం ఏదన్నా. ఓం
ఇది వేరే, ఇది వేరే.
ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదా ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ.
ఐదు సార్లు.
ఆ గ్లాస్తో నీళ్ళు ఇవ్వండి, తాగుతారు. మధ్య మధ్య కొద్ది కొద్ది ఇచ్చేసి మధ్య మధ్య పానీయం సమర్పయామి.
తాగేసి పక్కన పెట్టు.
ఆవిడికి కూడా ఇవ్వండి. మధ్య మధ్య పానీయం సమర్పయ. హస్తో ప్రక్షాళయామి. చేతులు కడగండి, ఉద్ధరణితో నీళ్లు పోసి చేతులు కడగండి. హస్తో ప్రక్షాళయామి. పాదౌ ప్రక్షాళయ, పాదాల మీద ఒక ఒక ఉద్ధరణి నీళ్లు వదిలిపెట్టండి. పాదౌ ప్రక్షాళయామి. ముఖే ఆచమనం సమర్పయామి. మావయ్య మరలా ఆచమనం ఇవ్వాలి చేతికి ఒకసారి. ఆచమనం సమర్పయామి. తాంబూలాలు అందుకోండి. పూగీ ఫలైస్త కర్పూరి నాగవల్లి ముక్తా తృణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం.
ఇదిగోండి.
తాంబూలం తీసుకుని ఆయన చేతికి ఇచ్చేసేయండి. తాంబూలం సమర్పయామి. అత్తయ్య నువ్వు అమ్మవారి చేతికి ఇచ్చేసేయి. తాంబూల చరణానంతరే శుద్ధ ఆచమనం సమర్పయామి. మరలా ఆచమనం ఒకసారి ఆచమనం సమర్పయామి. కర్పూరం వేసుకోండి. అదే ఆ కర్పూరం కూడా నాకు ఇచ్చేసి నేను ఏర్పాటు చేసి చేస్తాను.